మ్యాప్ని చూసే
గేట్లే ఓపెన్ చేయలేదు ఇంకా. ఇది మొత్తం
సో ఇదే అనమాట మన ఫుడ్. అవునండి, మనం ప్లేస్ మారాము.
మిడిల్లో మళ్ళీ middle. Hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి. ఆంధ్రాలో ఉన్నారు. సో రైట్ నో టైం అయితే టూ థర్టీ అవుతుంది. సో మన లాస్ట్ డే షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇవాళ మార్నింగే బయలుదేరి మనం అయితే బార్సిలోనా వెళ్తున్నాం అనమాట. వెలెన్సియాలో ఉన్నాం మనం. సో ఇక్కడ నుంచి బార్సిలోనాకి three and half hour journey అయితే పడుతుందండి. సో మనమైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాం అనమాట. మన షూటింగ్ మొత్తం ఫినిష్ చేసుకున్నాం. I hope videos అన్ని బాగానే తీసానని అనుకుంటున్నా. బాగుంది. ఆ, ఈ షెడ్యూల్ అంతా బాగా ఎంజాయ్ చేశాను. సో మ్యాక్సిమం టైం కూడా బాగానే దొరికింది అనమాట. ఒకటి రెండు రోజులు వర్క్ ఎక్కువ ఉన్నా సరే మిగతా రోజుల్లో వీడియోస్ అయితే బాగా కవర్ చేశాను, బాగా తీసానని అనుకుంటున్నా. సో అంతే, ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాం. ఫుల్ చీకటి, నేను ఆన్ the వేలో కూడా మ్యాక్సిమం ఏం చూపించలేను. సో డైరెక్ట్ ఎయిర్పోర్ట్లో కలుద్దాం.
సో నైట్ అయితే టైం త్రీ థర్టీ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, అసలు ఫుల్ ఎవ్వరు లేరు వెనకాల. సో ఎక్కడైనా సరే కంపల్సరీగా నైట్ టైం అన్నది డేంజర్ అనమాట. అది ఇండియాలో అయినా సరే, మనం ఏ కంట్రీలో ఉన్నా సరే. ఎందుకంటే మనం ఇంకా చెప్పాలంటే మనదే బెస్ట్ అనిపిస్తుంది. సో చాలా డేంజర్ అండి. మన దగ్గరికి వచ్చి మనం కొట్టి లాక్కొని వెళ్ళిపోతారు. ఎవరు ఏ సమాధానం చెప్పడానికి కూడా ఉండదన్నమాట. సో అది ఎక్కడైనా సరే మనం చాలా జాగ్రత్తగా ఉండడం అయితే మంచిదన్నమాట.
After three and half hours తర్వాత మనం అయితే బార్సిలోనా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయామండి. సో అది కనిపించేదంతా ఎయిర్పోర్ట్ అనమాట. చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో. లాస్ట్ టైం కూడా నేనేం చూడలేదు అనమాట ఎయిర్పోర్ట్లో.
సో మన లగేజ్ చెక్ ఇన్ అంతా కంప్లీట్ చేసుకున్నాం గైస్. చేసుకుని మనం సో గైస్ ఫైనల్లీ మనం అయితే ఆ, మన check in and immigration complete చేసుకుని ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసాం. సో ఎయిర్పోర్ట్ అంతా మంచిగా అయితే ఏం లేదు. సో మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చాలా బెస్ట్ అనమాట దీంతో పోల్చుకుంటే.
సో మ్యాటర్ ఏంటంటే మన గేట్ నెంబర్ వచ్చి ఇది ఈ సెవెంటీ ఫోర్ కనిపిస్తుంది కదా. ట్విస్ట్ ఏంటంటే ఎవడు లేడు, మనమే ఫస్ట్ వచ్చేసాం చూడండి. సో గేట్లే ఓపెన్ చేయలేదు ఇంకా. ఇది మొత్తం ఈ సెవెంటీ ఫోర్ కోసం వెయిటింగ్ అనమాట. ఎవడు లేడు. ఇదిగో ఇక్కడ చూడండి, వీళ్ళు కూడా ఎవరు రాలేదు. లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఎయిర్పోర్ట్లో, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో టూ అవర్స్ బిఫోర్ వచ్చాం. సో టైం వచ్చి రైట్ నో ఇది కాదు కదా. సో టైం వచ్చి ఇక్కడ ఎయిట్ ఫిఫ్టీ టూ అవుతుంది. So eight fifty two time మనకి నైన్ ఫిఫ్టీ ఫైవ్కి బోర్డింగ్ అనమాట స్టార్ట్ అవుతుంది. బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది, టెన్ ఫార్టీకి departure. So nine fifty five కంటే మనం టెన్కి ఇక్కడ ఉన్నా సరిపోతుంది, ఫైవ్ మినిట్సే కాబట్టి. ఇక్కడ చూడండి ఎవడో లేడు. టూ అవర్స్ మనం ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకున్నాం, చెక్ ఇన్ కంప్లీట్ చేసుకున్నాం, లోపలికి వచ్చేసాం అనమాట. ఇది భలే ఉందండి. దానికైతే వచ్చింది, క్లీన్ చేసుకుని వెళ్ళిపోతుంది అనమాట. మొత్తం ఇదంతా క్లీన్ చేసుకుని వచ్చి దాని ప్లేస్లోకి అది వెళ్ళిపోతుంది. బాగుంది టెక్నాలజీ. ఏ, మళ్ళీ వస్తుంది ఏంటిది, భలే ఉంది. మార్నింగ్ మార్నింగ్ ఇలా ఎయిర్పోర్ట్లు అలా ఫ్లైట్లు ఎక్కుతూ, అబ్బా చిన్నప్పుడు ఎప్పుడో ఆకాశంలో చూస్తుండేవాడిని, ఇప్పుడు పైకి ఎక్కుతుంటే హ్యాపీగా ఉందన్నమాట. ఈయన కూడా యూట్యూబర్ అనుకుంటా, మనకులాగా కష్టాలు పడుతున్నాడు.
హలో. సో ఇదే మొత్తం బార్సిలోనా ఎయిర్పోర్ట్ అండి. ఓన్లీ ఇంతే ఉందన్నమాట. చిన్న ఎయిర్పోర్ట్ ఇది, బట్ ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంట. చాలా చిన్న ఎయిర్పోర్ట్. సో యాత్రకు వచ్చి పాత్ర కొనమన్నారు కాబట్టి ఇప్పుడే అనమాట మనం బార్సిలోనాకు సంబంధించి ఇది కొనుక్కుని అయితే వెళ్తున్నాం. సో కొనలేనేమో అనుకున్నా, ఎందుకంటే యూరోస్ లేవు మన దగ్గర. సో ఫైనల్గా అనుకోకుండా అలా సెట్ అయింది. ఓన్లీ ఫర్ దీనికోసం మాత్రమే అనమాట. కొనేసా బార్సిలోనా. సో ఇంటర్నేషనల్ ట్రావెలర్స్కి ఏంటంటే మా ఫ్లైట్ చేంజ్ ఉన్నప్పుడు సేమ్ ఒకటే టికెట్ ఒకటే టికెట్ ఇస్తారండి. పైన ఏమో మనం ఆల్రెడీ ట్రావెల్ చేసింది, నెక్స్ట్ ట్రావెల్ చేయాల్సింది ఇస్తారనమాట. Abu Dhabi to world, so Abu Dhabi flight. Finally మనమైతే వచ్చేసాం అనమాట మన ఫ్లైట్లోకి. So this is the group five. So ఇదనమాట మన ఫ్లైట్. మనకి ఈసారి మిడిల్లో వచ్చింది, ప్రాప్తం లేదు. విండో సీటు అక్కడ లేదు ఇక్కడ లేదు, మొత్తం ఫుల్ అంట. చూద్దాం మిడిల్లో మళ్ళీ మిడిల్. అబ్బా అబ్బా, టెన్ అవర్ జర్నీ ఎలా చేస్తామో ఏంటో. సో మనకి ఏమేమి ఇచ్చారంటే ఇది ఒక పౌచ్ ఇచ్చారు. సేమ్ మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏదైతే ఇచ్చారో అదే హెడ్సెట్. సో ఇది మనం దొబ్బేయకూడదు, ఇక్కడే ఉంచాలి. అలాగే ఇది ఒక బ్లాంకెట్ ఇచ్చారు. దీంట్లో ఏముందో చూద్దాం. సో ఇంత బ్యాగ్ ఇచ్చాడు. బ్యాగ్ చూస్తే పెద్దది ఉంది, దీంట్లో సామాన్లు చిన్నగా ఉన్నాయి. ఇది లైక్ అంటే సౌండ్ రాకుండా ఎక్కువ సౌండ్ నాయిస్ వస్తే మనం చెవిలో పెట్టుకోవడానికి ఒక క్రీమ్ ఇచ్చాడు. ఇది వచ్చి ఇంతే కళ్ళకు పెట్టుకుని పడుకోవడమే. ఇది మొత్తం ఫ్లైట్. సో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. అందరూ ఫుల్ బిజీగా ఉన్నారు టీవీలో. మనం కూడా ఏదో ఒక సినిమా పెట్టుకుందాం. ఇది మనది. మైనే ప్యార్ కియా సినిమా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఇలా మందు సర్వ్ చేస్తారని ఎంతమందికి తెలుసండి? సో ఇక్కడైతే మందు సర్వ్ చేస్తారనమాట. మనకి ఏ బ్రాండ్ కావాలితే ఆ బ్రాండ్ ఇస్తారు.
సో మ్యాటర్ ఏంటంటే మనకు ఫుడ్ వచ్చిందనమాట. మనం బుద్ధిమంతులం కాబట్టి మందవి తాగం. సో ఫుడ్ ఏం వచ్చింది చూద్దాం. అది మన నాన్ వెజ్ చెప్పం. బ్రెడ్ ఇచ్చాడు, వాటర్ బాటిల్, ఏదో సలాడ్ ఇచ్చాడు. తినేలాగా ఉందో లేదో తెలియదు. యోగట్ ఇచ్చాడు.
ఇదే అనమాట మన ఫుడ్. ఫుడ్ అయితే సో ఇది చికెన్ రైస్ విత్ చికెన్, ఏదో చికెన్ అన్న ఏదో డిఫరెంట్గా వచ్చింది చికెన్. చూద్దాం ఎలా ఉంటుందో. రైస్ ప్లస్ చికెన్ ఎలా ఉందో చూద్దాం. గుడ్.
ఫ్లైట్లో వాష్రూమ్ అనమాట. సో డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా సేమ్ ఇంతే ఉంటుంది. సో చూడండి ఎంత ఉందో.
ఇంతే, ఎక్కడైనా సరే అంతే. ఎందుకంటే అది ఎక్కువ స్పేస్ వదలదు కదా.
అలా ఎక్కువ స్పేస్ వదిలితే ఆ ఆ ప్లేస్లో ఆడు ఇంకొక టికెట్ పెట్టుకోవచ్చండి. సో డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకుంటారు, బిజినెస్ కదా. సో ఎవరైనా అంతే.
సో గైస్ ఫైనల్లీ అయితే మనం అబుదాబిలో ల్యాండ్ అయిపోయాం అనమాట. ఆఫ్టర్ టెన్ అవర్స్ జర్నీ తర్వాత. అసలు కాళ్ళు లాగేసి కూర్చుని కూర్చుని, ఎందుకంటే టెన్ అవర్స్ జర్నీ కాబట్టి మనం ఏం చేయలేము, నడవడానికి కూడా ఉండదు అనమాట. అది ఎయిర్పోర్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇది. వావ్, అదిరిపోయింది ఎయిర్పోర్ట్, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. డ్యూటీ ఫ్రీ చాలా బాగుందండి ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట, అదిరిపోయింది. వావ్, చాలా టెక్నాలజీ వాడి కట్టినట్టుందండి ఇది. అసలు చాలా మోడర్న్గా ఉందన్నమాట, చాలా అంటే చాలా బాగుంది. సో మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ నుంచి దిగాం, ఈసారి ఇక్కడ నుంచి దిగుతున్నాం. సో కొంచెం షాపింగ్ అది చేసుకుని వెళ్ళిపోదాం. ఏం కొనాలో చూద్దాం ఇప్పుడు. మేకప్ మెటీరియల్స్ ఉన్నాయి అన్నీ. డ్యూటీ ఫ్రీలు ఏంటంటే అన్నీ లైక్ బాగుంటాయండి, మనకి కాస్ట్ కూడా తక్కువ అవుతుంది అనమాట. వావ్, మరి అబుదాబి కమ్ టు దుబాయ్ అంటారు, ఎందుకంటారు అనుకున్నారు? ఇందుకే లగ్జరీ, లగ్జరీ అంటే లగ్జరీ అనమాట. చూడండి గుస్సి, అసలు ఇది ఎంత కాస్ట్ ఉంటుంది అంటే అంత కాస్ట్ ఉంటుంది. కొనలేం కూడా దీంట్లో. చూడండి బిల్డింగ్స్ అన్నీ ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. వావ్, సో మన సీ ఇది, సో సీ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఎయిర్పోర్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. హబీబీ కమ్ టు దుబాయ్ అంటారు కదా. వరల్డ్లో ఉన్న ప్రతి బ్రాండు మొత్తం ఎయిర్పోర్ట్లో అయితే ఉందండి. బార్బరీ ఒక్కొక్క బ్యాగ్ రెండు మూడు లక్షలు పది లక్షలు కూడా ఉంటుంది అనమాట, అంత కాస్ట్ అనమాట ఇవి. సో వరల్డ్లో ఎక్కడ లేని ప్రతి బ్రాండ్స్ మొత్తం అన్నీ ఈ ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాయండి. మన గేట్ నెంబర్ వచ్చేసి థర్టీ నైన్, మనం థర్టీ వన్ దగ్గర ఉన్నాము. సో వీళ్ళు మనకులాగా ఫ్లైట్ లేట్ అనుకుంటా పరిగెడుతున్నారు. ఫ్లైటే లేట్ అయ్యి ఉంటుందిలేండి, వీళ్ళు లేట్ కాదు పాపం, ఎందుకంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు వాళ్ళు లేట్ చేయరు, ఫ్లైటే లేట్ అయ్యి ఉంటుంది. వీళ్ళు దిగిన ఫ్లైట్, సో వీళ్ళు ఎక్కే ఫ్లైట్కి టైం అయిపోయి ఉంటుంది, అందుకే పరిగెడుతున్నారు. చాలామంది ఉన్నారు వీళ్ళు. చూడండి పాపం ఎలా పరిగెడుతున్నారు, అయ్యో చాలా ముందుకు ఉన్నారు, అక్కడి నుంచి పరిగెడుతూనే ఉన్నారు వీళ్ళంతా. మొత్తం ఫ్లైట్ ఫ్లైట్ లేట్ అయి ఉంటుంది, ఇంకా వెనకాల ఉన్నారు పరిగెత్తుకుంటూ వస్తూనే ఉన్నారు వీళ్ళు. సో ఇలా పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లోకి వచ్చినప్పుడు ఏంటంటే కంపల్సరీ వాటర్ ఇక్కడ తాగితేనే బెస్ట్ అండి, ఎందుకంటే చాలా కాస్ట్లీ ఉంటుంది అనమాట. ఒక బాటిల్ వచ్చి మన ఇండియాలో అయితే వంద రూపాయలు తీసుకుంటాడు, నూట యాభై రూపాయల వరకు నార్మల్గా. అదే నువ్వు మనం ఏదైనా కాఫీ షాప్లో వెళ్ళి తీసుకుంటే అది ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇలా ఇంటర్నేషనల్లో వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ కూడా అంతే, ఆల్మోస్ట్ ఒక
వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉంటుంది అనమాట. అదే యూరోస్లో కన్వర్ట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ అయిపోద్ది. సో అందుకని ఏంటంటే వాష్రూమ్స్ దగ్గర ప్రతి చోట ఇలాంటి ఒక వాటర్ తాగడానికి అయితే ఉంటుందండి. సో కంపల్సరీ ఇది అయితే యూస్ చేసుకోండి. సో మనం ఫ్లైట్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం గైస్. లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో ఏంటో. సో మళ్ళీ ఫోర్ అవర్స్ జర్నీ చేయాలి. So four and half hours కూర్చుని కూర్చుని చిరాకు వస్తుంది అనమాట. ఇందాక ఏదో టైం పాస్ అయిపోయింది, అలా సినిమా చూసుకుంటూ అలా పడుకుంటూ తెలియకుండా అయిపోయింది. మళ్ళీ ఫోర్ అవర్స్ ఫ్లైట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. సో మనం ఏంటంటే గ్రూప్ త్రీ కాబట్టి మనం లాస్ట్కి వెళ్ళాలి. సో ఇది గ్రూప్ వన్, గ్రూప్ వన్ ఇంకా లోపలికి అలౌ చేయలేదు. సో గ్రూప్ త్రీ అయితే మనం వచ్చాం, ఎందుకంటే గ్రూప్ బై గ్రూప్ అలౌ చేస్తారండి. సో లాస్ట్లో ఉన్నది మనకి గ్రూప్ త్రీ అనమాట. సార్ ఫ్లైట్ అంతా లుక్ వేసుకోండి, చాలా నిండుగా ఉందన్నమాట, అదిరిపోయింది, మామూలుగా లేదు. సో సీట్ నెంబర్లు ఇక్కడ ఉంటాయండి ఇలాగా థర్టీ ఎయిట్ కే జేహెచ్ అని, ఇక్కడ థర్టీ ఎయిట్ జీ ఈడి అలా అలా ఉంటాయి అనమాట. సో మన ఫ్లైట్ నెంబర్ మన టికెట్ నెంబర్లో మన టికెట్లో ఇస్తారు మన సీట్ నెంబర్ ఏంటి, మనం ఎక్కడ కూర్చోవాలని. So forty eight G, so ఇక్కడ వచ్చిందండి మన సీటు, కార్నర్కి వచ్చింది. సో లాస్ట్ ఫ్లైట్లో ఏంటంటే బ్యాక్ సైడ్కి వచ్చిందనమాట. సో ఇది మనం అయితే ఫ్లైట్ సో కార్నర్కి వచ్చింది ఈసారి. మనకి బిఫోర్ అక్కడ నుంచి వచ్చే ఫ్లైట్లు ఏంటంటే వెనకాల బ్యాక్ సైడ్ మిడిల్లో వచ్చిందనమాట. సో ఓకే, ఇలా కార్నర్లో వస్తే బాగానే ఉంటుంది. ఏం చేస్తాం, బ్యాడ్ లక్, మనకి ఉండే ప్లేస్ రాలేదు అంతే. అలాగే ఈసారి అయితే ఏమీ లేదండి, ఓన్లీ హెడ్సెట్ ఒకటే ఇచ్చాడు. సో ఇంకేమీ మనకి ఎక్స్ట్రా గ్యాజెట్స్ ఏమి ఇవ్వలేదు. బ్లాంకెట్ ఎలాగో బ్లాంకెట్ ఉంటుంది, ఇంటర్నేషనల్ ఫ్లైట్ అంటే కంపల్సరీ బ్లాంకెట్ అయితే ఇస్తారు. సో ఇదనమాట మన బ్లాంకెట్ అంతే. ఈసారి నో హెడ్ హెడ్ ఫోన్స్ ఉంటాయి, హెడ్ ఫోన్స్ ఎందుకంటే సినిమా చూస్తాం కాబట్టి. ఆ మాస్క్ అవి మళ్ళీ అవి వాడుకోవాలి మనం, ఎందుకంటే ఫోర్ అవర్ జర్నీ కాబట్టి అవి ఏమీ ఇవ్వలేదు అనమాట. బట్ యాక్చువల్లీ ఇస్తారు, ఫోర్ అవర్ జర్నీ అయినా సరే కంపల్సరీ అవన్నీ, మరేమో ఇవ్వలేదు ఇక్కడ. సో ఇంటర్నేషనల్ ఫ్లైట్లు ఏంటంటే చాలా ఎక్కువ మంది ట్రావెల్ చేస్తారండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ట్రావెల్ చేస్తారనమాట. మనం ఎక్కడ ఉన్నాం, ఫార్టీ ఎయిట్ దగ్గర ఉన్నాం కదా. యాక్చువల్లీ ఫార్టీ నైన్ సీట్స్ ఉంటాయి, అంటే ఫార్టీ నైన్ రోస్ అనమాట. సో ఒక్క రోకి వచ్చి ఇటు త్రీ మెంబర్స్ ఉంటారు, ఈ మిడిల్లో త్రీ మెంబర్స్ ఉంటారు, అటు త్రీ మెంబర్స్ ఉంటారు. సో త్రీ త్రీ అంటే మొత్తం నైన్. సో సో నైన్ అనమాట. నైన్ ఇంటూ ఫార్టీ నైన్ కొట్టండి, మీకు అర్థమవుతుంది ఎంతమంది. Almost three hundred plus change వస్తారు. ఇది కాకుండా బిజినెస్ క్లాస్ ఉంటుంది. సో అది మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి అటు సైడ్ ఉంటుంది అనమాట బిజినెస్ క్లాస్, మనం ఇటు సైడ్ ఉన్నాము. సో బిజినెస్ క్లాస్ కూడా వెళ్ళలేదని ఒక ఒక థర్టీ టు ఫార్టీ సీట్స్ అయితే ఉంటాయి అనమాట. సో మా ఓవరాల్గా ఫోర్ హండ్రెడ్ ఉంటారు. ప్లస్ క్రూ వచ్చేసరికి cabin crew crew ten members ఉంటారు. ఎందుకంటే పెద్ద ఫ్లైట్ ఇంతమందికి సర్వ్ చేయాలంటే కంపల్సరీ టెన్ మెంబర్స్ అయితే ఉంటారండి. పిల్లలు ఉంటే ఎయిర్ హోస్ట్ వచ్చి సపరేట్గా ఇలా చెప్తారనమాట.
This is D, correct. So D E G. Yes. I love every day I fly.
Hand luggage అంతా ఇక్కడ పెడతారండి. సో దాన్ని ఏంటంటే ఇలా క్లోజ్ చేస్తారనమాట. సో చూడొచ్చు ఉంది కదా, సో ఇక్కడ దీంట్లో లగేజ్ పెట్టి మళ్ళీ ఇది క్లోజ్ చేసేస్తారు. సో ఈ పక్కన అంతా మొత్తం లగేజ్ అది మొత్తం చూస్తున్నారు కదా, అంతా లగేజ్ దాన్ని ఇలా క్లోజ్ చేస్తారనమాట. ఇది చూడండి, ఇక్కడ క్లోజ్ చేశారు కదా అలా.
ఏంటి సడన్గా ప్లేస్ మారాను అనుకుంటున్నారా? అవునండి. సో అక్కడ ఏంటంటే చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారనమాట. వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది లేకుండా సో అక్కడ సింగిల్ సింగిల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేరే ప్లేస్లోకి పంపించారు. సో మనకి లక్కీగా మంచి సీట్ అయితే వచ్చిందండి. లెగ్ స్పేస్ ఉన్న సీట్ అనమాట. చాలా బాగుంటుంది.
అంటే కరెక్ట్గా ఫ్లైట్ మధ్యలో కూర్చున్నాం అనమాట మనం. సో ఇక్కడ మొత్తం మంచి చాలా స్పేస్ ఉంది. తర్వాత ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్ ఇలా టీవీ వస్తుంది, వాష్రూమ్స్ అవి దగ్గరే ఉంటాయి అనమాట. సో ఫుడ్ వస్తే ఫుడ్ కూడా టేబుల్ ఇక్కడ నుంచి తీసుకొచ్చాను మనం. సో అది కూడా మీకు చూపిస్తాను. సో ఇదైతే బాగుంది ఇక్కడ ప్లేస్, వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, మనకు వ్లాగింగ్ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లెగ్ స్పేస్ మాత్రం అదిరిపోయింది. అదే ఈ ప్లేస్ మనము ప్రీ బుక్ చేసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా మనం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఒక three thousand four thousand extra amount pay చేయాలి, ఎందుకంటే లెగ్ స్పేస్ అందరికీ రాదు కదా. సో అలా సో అలాగే మనం ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ చేస్తున్నాం కూడా మనం ఈ మానిటర్లో చూసుకోవచ్చు క్లియర్గా. సో అబుదాబిలో స్టార్ట్ అయ్యి డైరెక్ట్ మనం హైదరాబాద్కి. సో మన జర్నీ వచ్చి ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అనమాట. ప్లేస్లో మంచిగా హెడ్ రెస్ట్ ఇచ్చాడండి. సో ఇది ఉంది కదా, ఇది బాగుంది అనమాట. సో ఇలా పడుకున్న పక్కన వాళ్ళ మీద వాలకుండా పడుకోకుండా, అలాగే ఇది కూడా ఇచ్చాడు. సో దాన్ని మనం మనం బెండ్ చేసుకోవచ్చు. సో ఇలా వాళ్ళ మీద కూడా పడకుండా ఉంటుంది అనమాట. సో ఇలా స్ట్రైట్గా కూడా ఉంటుంది, మనం మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట ఇలా. సో దీన్ని పైకి కూడా లేపచ్చు, ఇంత పైకి వెళ్ళి చూసారా. సో ఇదేంటంటే అంత మనం హైట్ లేం కాబట్టి మనం కిందకే పెట్టుకుని పడుకోవడం బెస్ట్. సో మనకు ఫుడ్ ఇప్పుడే వచ్చిందనమాట. వాటర్ బాటిల్, గులాబ్ జాములు ఇచ్చాడు, రెండు గులాబ్ జాములు అండ్ చికెన్ మీల్ తీసుకున్నాం. ఏదో సబ్జా టైప్లో ఇచ్చాడు ఒకటి. బ్రెడ్ ఇది కొంచెం మెత్తగా ఉంది అనమాట. ఇది మాత్రం యాపిల్ జ్యూసే, యాపిల్ జ్యూస్.
ఎంత పెద్ద క్యూ ఉందంటారా నాయన, అస్సలు ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి. ఓరి అమ్మ ఎంత పెద్ద లైన్ ఉందో. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఆల్మోస్ట్ చాలా చాలా లైన్ ఉందండి. తక్కువలో తక్కువ వేసుకున్న వెయ్యి ను వెయ్యి మంది పైనే ఉంటారు, ఈజీగా వెయ్యి మంది. ఒకేసారి ఏడు ఫ్లైట్లు రావడం వల్ల ఏంటంటే ఇంత జనాభా అయిపోయారు అనమాట. ఇమిగ్రేషన్ ఏంటంటే మనం వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు మన కంట్రీకి వచ్చినట్టు స్టాంపింగ్ వేస్తారనమాట మనం చెక్ చేసి. సో దానివల్ల ఈ స్టాంపింగ్ కోసం ఇంతమంది లైన్ అండి. అసలు పిచ్చెక్కిపోయింది ఎయిర్పోర్ట్లో. ఇంచుమించు గంటన్నర టైం పట్టింది. పిల్లలు పెద్దోళ్ళు ఎవ్వరూ అసలు పక్కకి వెళ్ళడానికి కూడా లేరు. చూడండి ఎంత జనాభా ఉన్నారు చూడండి వెనకాల. అసలు ఫ్రీగా ఏదన్నా ఇస్తానన్నా సరే ఎవడు తీసుకోడు అనమాట. అంతమంది జనాలు ఉన్నారు అక్కడ.
సో ఆ స్టాంపింగ్ వల్ల అందరికీ లేట్ అయిపోయిందండి. అసలు కాళ్ళు పీకేసి అనమాట వన్ అండ్ హాఫ్ అవర్ లైన్లో నుంచుని.
సో ఫైనల్లీ మనం ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని అయితే వచ్చామన్నమాట. చూడండి ఎంత లగేజ్ ఉంది, సంత మార్కెట్లో కూరగాయలు అమ్మినట్టు అమ్ముతున్నారు అనమాట. చూడండి లగేజ్ ఎంత మొత్తం క్యూ పెట్టారు. So at a time seven flights రావడం వల్ల ఏంటంటే అసలు ఖాళీ లేదండి. బెల్ట్లు కూడా ఎవరు తీస్తారు లగేజ్, తీసి పక్కన పెట్టుకోవడానికి కూడా లేదు కదా. సో మొత్తం లగేజ్ అంతా తీసి అలా పెట్టారనమాట. ఫుల్ అంటే ఫుల్ మొత్తం ఎయిర్పోర్ట్ అంతా. చాక్లెట్ల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో అక్కడ ఏం చాక్లెట్లు కొనలేదు, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి. సో ఇక్కడ నుంచి అన్న చాక్లెట్లు తీసుకెళ్దామని చెప్పి డ్యూటీ ఫ్రీ చాక్లెట్స్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఫైనల్లీ మనం అయితే ఎగ్జిట్ ఇచ్చేస్తున్నాం అనమాట. మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. ఎప్పుడో టూ ఫార్టీకి దిగితే ఇప్పుడు టైం ఎంతండి, ఫోర్ థర్టీ. ఫోర్ థర్టీకి బయటకు వచ్చామన్నమాట. ఆ క్యూ వల్ల మొత్తం అంతా దొబ్బింది. సో అది గైస్, అందరికీ హ్యాపీ దివాళీ, బాయ్ బాయ్. అంటే దివాళీ దగ్గరలో ఉన్నప్పుడు చేస్తున్నా ఈ వీడియో, అందుకని హ్యాపీ దివాళీ చెప్తున్నా. సో ఇప్పుడు ఏంటి మ్యాటరు అంతే, ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.